ఆధార్ కార్డులు ఇమ్మా, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి. దయచేసి మీ ఆధార్ కార్డులు చెక్ చేసుకోండి. ఆధార్ కార్డులు చెక్ చేయండి సార్. ఆధార్ కార్డులు చెక్ చేసి అరెస్ట్ చేస్తారా లేదా? ఆధార్ కార్డులు తీసుకో. ఆధార్ కార్డులు తీయండి. Please show me your Aadhaar cards sir. Please show me your Aadhaar cards, otherwise don't talk.
నేను అడుగుతాను ప్లీజ్ సార్, మీరు పోండి సార్. సార్ సార్ మీరు పోండి సార్, నేను అడుగుతాను. నేను మళ్ళీ అరెస్ట్ చేస్తాను, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి,
కాదు కాదు, మేము పోయేది కాదు, మీరు అరెస్ట్ చేసినాక పోతాం. Show your Aadhaar cards.
Sir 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 మీరు పోండి సార్, నేను అరెస్ట్ చేస్తాను సార్, నేను అరెస్ట్ చేస్తాను సార్. మీరు పోండి సార్, మీరు పోండి సార్, మీరు పోండి సార్, మీరు పోండి, మీరు పోండి. సార్ తీసుకోపోమ్మా, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు పోండి, మీరు కంప్లైంట్ ఇవ్వండి, మేము చెప్తాం వాళ్ళని.
ఈ కంప్లైంట్ సార్, ఇంత రెడ్ హ్యాండ్గా దొరికినా కూడా మళ్ళీ కంప్లైంట్ అంటున్నారు. నాకు
లోకి వచ్చాడంటే ఇక వాళ్ళు ముందుగానే ఏ విధంగా ప్రిపేర్ అయ్యారో మీరు ఒక్కసారి దాన్ని బట్టి ఆలోచించండి. ఈ పోలింగ్ బూత్లోకి కత్తి తీసుకొచ్చి పోలింగ్ ఏజెంట్ని డైరెక్ట్గా పోలింగ్ బూత్ లోపల కత్తితో నరికాడంటే ఏ విధంగా వీళ్ళు ముందే ప్రీ ప్లాన్ చేసుకున్నారనేది మీరు దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది.
ఏజెంట్ సురేష్ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది?
సురేష్ పరిస్థితి ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఇప్పుడే ఐసీయూలో పెట్టారు. తదనంతరం తెలుస్తుంది ఏం పరిస్థితి అనేది.
దయచేసి అర్థం చేసుకోండి, వీళ్ళందరూ కూడా తమిళనాడు నుంచి వచ్చిన వ్యక్తులు. వీళ్ళందరూ కూడా తమిళనాడు నుంచి వచ్చి మఫ్టీలో వచ్చి ఈ మా డ్రెస్సులు వేసుకొని ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఏ బాబు మీరు పక్కమండి.
ఇదంతా కూడా నీచమే. మీరు అరెస్ట్ అయ్యేంత వరకు పోయే క్వశ్చనే లేదు. Don't go away, please stop చేయి. అరెస్ట్ చేయండి. పోకూడదు, పోతే మళ్ళీ నేను సీరియస్ అవుతాను సార్. దయచేసి వాళ్ళు పోకూడదు, వాళ్ళు పోతే అరెస్ట్ చేయి మీరు సార్.
ఏ బాబు,
పూర్తిగా కూడా పోలీసుల వైఫల్యము. మీరు అరెస్ట్ చేయకపోతే వాళ్ళు ఒక్కరు బయట పోయినా కూడా మేము ఒప్పుకునే క్వశ్చనే లేదు. దయచేసి అర్థం చేసుకోండి. తమిళనాడు నుంచి వచ్చారు, దాదాపు 50 మంది ఎస్ఐ గారే వాళ్ళని బయట పంపించేస్తున్నారు.
ఏ బాబు ఉండు, ఏ బాబు ఉండు, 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 ఉండు.
ఏ బాబు ఉండమ్మా, ఉండు, ఉండండి. చూడండి ఎంతమంది
సార్ వాడికి షాడో అయింది, వాడు ఏమన్నా పులియా?
మళ్ళీ చూసుకున్నాం, చూసుకున్నాం, ఇంకో చూసుకున్నాం, నెక్స్ట్ చూసుకున్నాం. ముందుగా ఆ వెహికల్.
ప్రతి బూత్లో ఉదయం నుంచి
ఏజెంట్ ఫామ్ అయ్యకూడదు వాళ్ళకి. వాడు కట్టేస్తారు ఏజెంట్. ఏజెంట్ ఇవ్వడమే మొదటి తప్పు. అతను కంప్లీట్ షాడో.
మేము జనరల్ ఏజెంటా?
అవును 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 సార్, అవును సార్,
జనరల్ ఏజెంటా? మీరు ఏజెంటా?
అవును సార్, జనరల్ ఏజెంట్ సార్.
General ఏజెంటా? ఓకే సరే, మీరు చూసుకొని వెళ్ళిపోవాలి. ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు పిఓ గారు చెప్పండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే పిఓ గారు చెప్పండి.
నేను వచ్చి దౌర్జన్యం చేయమన్నారు ఇక్కడ బూతుల్లో వచ్చి నిన్ను వచ్చి దౌర్జన్యం చేయమన్నారా?
వినండి, మీరు వినండి, మీ ఇష్టం వచ్చిన అపానికి లేదు కదా మరి.
నేను ఎవరే దౌర్జన్యం ఎవరు అసలు? నువ్వు క్రిమినల్.
పిఓ గారు చెప్పండి, పిఓ గారు చెప్పండి, పిఓ గారు చెప్పండి.
ఎవరు చెప్పాలా?
మరి మీరు వెళ్ళి ఎట్లా ఆపుతారు? మీరు వెళ్ళి ఎట్లా ఆపుతారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇస్తారు ఇస్తారు. జేసీ గారు చెప్పండి, జేసీ గారు చెప్పండి, చెప్పండి, జేసీ గారు చెప్పండి.
మీరు ఎవరి తరపున ఏజెంట్ చెప్పండి.
గురజాల జగన్మోహన్.
మీది ఇది ఏజెన్సీకు క్యాన్సిల్ చేస్తున్నారు.
క్యాన్సిల్ చేయండి సార్. క్రైమ్ ఉండే వాళ్ళు సార్. వాడికి షాడో అయింది, వాడు ఏమన్నా పులియా?
మళ్ళీ ఆపండి, చూసుకుని ఆపండి, చూసుకుని ఆపండి, ఇంకో చూసుకుని ఆపండి, నెక్స్ట్ చూసుకుని ఆపండి, వేరే చూసుకుని ఆపండి, వేరే చూసుకుని ఆపండి. ముందుగా ఆ వెహికల్ ఆపండి.
ఇక్కడ
ఇక్కడ ఉన్నారు. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
మీరెవరు?
ప్రతి బూత్లో ఉదయం నుంచి అసలు వాడికి ఏజెంట్ ఫామ్ అయ్యకూడదు. వాడికి వాడు కట్టేస్తారు ఏజెంట్. ఏజెంట్ ఇవ్వడమే మొదటి తప్పు. అతను కంప్లీట్ షాడో.
మేము జనరల్ ఏజెంటా?
అవును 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 సార్, అవును సార్,
జనరల్ ఏజెంటా? మీరు ఏజెంటా?
అవును సార్, జనరల్ ఏజెంట్ సార్.
జనరల్ ఏజెంటా? ఓకే సరే, మీరు చూసుకొని వెళ్ళిపోవాలి. ఓకే, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు పిఓ గారు చెప్పండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే పిఓ గారు చెప్పండి.
నేను వచ్చి దౌర్జన్యం చేయమన్నారు ఇక్కడ బూతుల్లో వచ్చి నిన్ను వచ్చి దౌర్జన్యం చేయమన్నారా?
వినండి,
నేను ఎవరే దౌర్జన్యం ఎవరు అసలు?
మీరు వినండి, మీ ఇష్టం వచ్చిన అపానికి లేదు కదా మరి.
ఏమండి?
నువ్వు క్రిమినల్.
పిఓ గారు చెప్పండి, పిఓ గారు చెప్పండి, పిఓ గారు చెప్పండి.
ఎవరు చెప్పాలా?
మరి మీరు వెళ్ళి ఎట్లా ఆపుతారు? మీరు వెళ్ళి ఎట్లా ఆపుతారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇస్తారు ఇస్తారు. జేసీ గారు చెప్పండి, జేసీ గారు చెప్పండి, చెప్పండి, జేసీ గారు చెప్పండి.
మీరు ఎవరి తరపున ఏజెంట్ చెప్పండి.
గురజాల జగన్మోహన్.
మీది ఇది ఏజెన్సీకు క్యాన్సిల్ చేస్తున్నారు.
క్యాన్సిల్ చేయండి సార్. క్రైమ్ ఉండే వాళ్ళు సార్.
ఏయ్.